నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఏ వస్తువులు ఇంట్లో ఉంటే అదృష్టం మీ ఇంటికి రాదో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న వస్తువులు ఇంట్లో ఉంటే అదృష్టం మీ గడప తొక్కడానికి సంశయిస్తుందట. ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువులన్నీ ఇంటి నుంచి తొందరగా దూరంగా పారేయండి. మొదటగా పావురాల గూళ్ళు. పావురాల గూళ్ళు కుటుంబానికి అదృష్టాన్ని దూరం చేస్తాయి, పేదరికాన్ని చేరువ చేస్తాయి. కనుక మీ ఇంట్లో ఎక్కడైనా సరే పావురాల గూళ్ళుంటే వాటిని తీసి పారేయండి. గబ్బిలాలు. గబ్బిలం ఇంట్లోకి రావడం చాలా అశుభ సూచకంగా భావిస్తారు. గబ్బిలాలు మీ పరిసరాల్లో ఉంటే అవి ఇంట్లోకి రాకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకుని తీరాలి. పగిలిన అద్దాలు. ఇంట్లో పగిలిన అద్దాలు ఉండరాదు. ఎంత త్వరగా బయట పారేయగలిగితే అంత త్వరగా పగిలిన అద్దాలు బయట పారేయండి. తేనె తెట్టెలు. గృహంలో తేనె తెట్టెలు ఉండటం దురదృష్టాన్ని, బ్యాడ్ లక్ని సూచిస్తాయి. మీకు మీరుగా కాకుండా తేనె తొట్టెలు తొలగించడం తెలిసిన వారి చేత వాటిని తీసేయించండి. తేనె కోసం ఆశించి మీ ఇంటి ఆవరణలో తేనె తెట్టెలు ఉండనీయకండి. టెర్రస్లో ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ టెర్రస్ మీద ఉంటాయి. చాలా ఇళ్లలో టెర్రస్ల మీద పలు రకాల చెత్తా చెదారం పేరుకుపోయి ఉంటుంది. ఇలా చెత్తా చెదారం పేరుకుపోయి ఉండడం కూడా వాస్తురీత్యా అదృష్టకరం కాదు. కనుక ఇలాంటి చెత్తను కూడా త్వరగా తొలగించండి. గోడలకి పగుళ్లుంటే వెంటనే వాటిని పూడ్పించాలి. వీటిని అలా వదిలేస్తే దురదృష్టాన్ని కోరి ఆహ్వానించినట్లే. గోడలకు పగుళ్లున్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. లీక్ అయ్యే ట్యాప్స్. ప్రధానంగా చైనీస్ వాస్తు అయిన ఫెంగ్షుయి ప్రకారం లీక్ అయ్యే ట్యాప్స్ ఇంట్లో ఉండనే ఉండరాదు. ఇలాంటి పంపులు ఇంట్లో ఉంటే కుటుంబ ఆర్థిక పరిస్థితి క్రమంగా క్షీణించిపోతుంది. కనుక వెంటనే ఇలాంటి పంపుల్ని తొలగించండి. వాడిన పూలు, ఎండిన ఆకులు. తలలో పెట్టుకున్నవి కానీ పూజకు ఉపయోగించినవి కానీ పూలు వాడిపోతే వాటిని వెంటనే బయట పారేయాలి. అలాగే ఎండిపోయిన ఆకుల్ని కూడా ఇంట ఇంటి పరిసరాల్లో ఉండనీరాదు. ఏ రోజుకు ఆ రోజు పరిశుభ్రం చేయాలి. వీటిని మీ ఇంటికి దూరంగా చేయండి. సాలెగూళ్ళు లేదా స్పైడర్ వెబ్స్ అని కూడా అంటారు. మరో విధంగా చెప్పాలంటే బూజు. ఇంట్లో ఎక్కడ కనిపించినా స్పైడర్ వెబ్స్ను, బూజును తొలగించడం విధిగా చేయాలి. మరి వీటన్నిటినీ మీ ఇంటికి దూరం చేయండి. మీ ఇంటిని దురదృష్టం కబ్జా చేసే అవకాశం దురదృష్టానికి పూర్తిగా లేకుండా పోతుంది, అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాని మాకు కామెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.